ఈ సెప్టెంబర్ నవంబర్ మంత్ అనేది మన కలబంద మొక్కని ఈజీగా గ్రోత్ చేసుకునే మంత్ అండి. సో ఈ నెలలో కనుక మీరు కలబంద మొక్కల్ని రీపాట్ చేయడం కానివ్వండి, లేదా జస్ట్ స్టెమ్తో మొక్కని వేసేసినట్లయితే చాలా రకాల కలబంద మొక్కలు అనేవి ఈజీగా గ్రోత్ అవుతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి కలబంద మొక్కను రీపాట్ చేయడం. సో రెండు విధాలుగా దీన్ని రీపాట్ చేస్తాను. అంటే ఒకటి వేరు భాగం తీసేసుకున్నాను, ఇంకొకటి స్టెమ్ రూపంలో కూడా ఎలా రీపాట్ చేయాలి, ప్లస్ ఈ కలబందకి మట్టి మిశ్రమం మనం ఎలా యాడ్ చేసుకోవాలి అనేది టోటల్గా ఈ వీడియోలో డీటెయిల్గా మీతో షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కలబంద మొక్క అనేది ఇంట్లోనూ గ్రోత్ అవుతుంది, అదేవిధంగా బయట కూడా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఇంట్లో మనం దీన్ని గ్రో చేసుకోవాలి అనుకుంటే సో అంత పెద్దగా బుషీనెస్ అనేది రాదు. మనం ఎంతైతే మొక్కను పెట్టేసామో అంత మొక్క మాత్రమే హెల్దీగా ఉండడం జరుగుతుంది. ఎందుకంటే కలబంద మొక్క అనేది ఎడారి మొక్క, దీనిని ఎక్కువగా సన్లైట్ అనేది అవసరం. దీన్ని ఎక్కువ బుషీగా చాలా మొక్కలుగా పెంచుకోవాలి అంటే ఎండలో కంపల్సరీగా ఉండాలి. అండ్ నెక్స్ట్ విషయం ఏంటంటే దీనికి ఎక్కువ వాటరింగ్ అవసరం లేదు. మనం ముందే మాట్లాడుకున్నాము ఈ మొక్క వచ్చేసి ఎడారి మొక్క అనేసి. సో దీనికి మినిమం 1 మంత్ కానివ్వండి, 2 మంత్ కానివ్వండి, వాటర్ లేకపోయినా కానీ ఇది ఉండగలదు. బట్ మట్టి భాగం అనేది కరెక్ట్గా చూసుకోవాలి, సరేనా? సో ఇప్పుడు దీన్ని రిపోర్ట్ చేసే ప్రాసెస్ చూపిస్తాను రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మట్టి మిశ్రమం గురించి మాట్లాడుకుందాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గార్డెనింగ్ సాయిల్ అండి. అండ్ ఇది వచ్చేసి శాండ్, ఇది వచ్చేసి కౌ మాన్యూర్. ఒక ఇంత మనం గార్డెనింగ్ సాయిల్ ఏదైనా కొలత మీరు తీసేసుకోండి. సో ఒక వంతు అనేది గార్డెనింగ్ సాయిల్ తీసేసుకోండి, 2 లేదా 2.5 వంతులు ఇసుక తీసేసుకోండి, ఒక వంతు అనేది కౌ మాన్యూర్ తీసుకోండి. కౌ మాన్యూర్ లేకపోతే కిచెన్ కంపోస్ట్ అయినా యాడ్ చేయొచ్చు. కిచెన్ కంపోస్ట్ లేని వాళ్ళు కూడా ఎలా చేయాలి అనేది చెప్తాను. సో కిచెన్ కంపోస్ట్ అనేది ఇందులో నేను యాడ్ చేయట్లేదు. కిచెన్ వేస్టేజెస్ చూస్తున్నారు కదా, ఈ కిచెన్ వేస్టేజెస్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఈ 4 రకాలు మిక్చర్ అనేది మన కలబంద మొక్కకి రీపాటింగ్ అనేది స్టార్ట్ చేద్దాము. సో దానికన్నా ముందు ఈ మొక్క గురించి మనం చెప్పుకోవాలండి. ఇది స్టెమ్తో గ్రోత్ చేశాను. చాలా పాత వీడియోస్లో వీటి యొక్క డీటెయిలింగ్ ఉంది, వన్స్ విజిట్ చేసి చూడండి. ఇది ఓన్లీ స్టెమ్స్తో గ్రో చేసింది. 1 లీటర్ బాటిల్లో నేను ఇది డబ్బాలో గ్రో చేశాను. మీరు చూడొచ్చు మట్టి భాగం అనేది దీనికి. అండ్ ఇది జస్ట్ ఒక్క స్టెమ్ గ్రో చేసాము, దాని తర్వాత ఇవన్నీ పప్స్ అనేవి రావడం జరుగుతుంది. ఒక్క స్టెమ్ వేసిన తర్వాత ఇలా మనకి కొత్తగా మొక్క స్టార్ట్ అవుతుంది అంటే దాన్ని పప్స్ అంటారండి. సో ఇప్పుడు మనం రిపోర్ట్ చేసుకున్న తర్వాత మిగిలిన విషయాలన్నీ కూడా మాట్లాడుకుందాము. కలబంద మొక్కని మనం ఎక్కువ మోతాదులో పెంచుకోవాలి, ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవాలి అంటే ఇలా వెడల్పుగా ఉండే పాట్ తీసుకోండి. చాలా వెడల్పుగా ఉండాలి. మనం ఒక్క చిన్న స్టెమ్ పెట్టినా కానివ్వండి, అది దాని పక్కన సైడ్ నుంచి పప్స్ అనేవి స్టార్ట్ అయిపోవడం జరుగుతుంది. ఇలా హోల్స్ అనేవి పెట్టేసేయండి. ఇలా హోల్స్ చూస్తున్నారు కదా, పెద్ద హోల్స్ పెట్టేసుకోండి, పెద్ద కుండి కాబట్టి. ఇలా పేపర్తో కవర్ చేయండి, లేదా చిన్న చిన్న స్టోన్స్ కానివ్వండి, కోకోనట్ చెక్కలు ఉంటాయి కదా, వాటితో కూడా మీరు కవర్ చేయొచ్చు. ఇలా కవర్ చేసేసిన తర్వాత ఇక్కడ 3 టైప్స్ ఆఫ్ మట్టి తీసేసుకున్నాం కదా, సో వీటన్నిటిని కూడా మనం మిక్స్ చేసేసుకుందాము. ఇలా పూర్తిగా మిక్స్ చేసేయండి. ఒక్క లేయర్ వేసేసుకుందాము. ఇదంతా కవర్ చేసేయండి. దాని తర్వాత ఈ లేయర్ పైన మనకి ఈరోజు వచ్చిన కిచెన్ వేస్టేజెస్, ఏ కిచెన్ వేస్టేజెస్ అయినా పర్వాలేదండి, వెజిటేబుల్స్కి రిలేటెడ్. ఇది మనము ఫస్ట్ లేయర్ వేసేసుకున్నాం అనుకోండి, ఇది కంపోస్ట్గా మారేటప్పుడు ఇందులో వచ్చే న్యూట్రిషన్స్ అనేవి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకనేసి ఫస్ట్ లేయర్ మనం సాయిల్ వేసేసుకున్నాము. ఇది మనకి కంపోస్ట్గా రెడీ అయినప్పుడు ఇది టోటల్గా మట్టి భాగంలో మిక్స్ అయిపోవడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇంకొక లేయర్ ఇది మిక్స్ చేసేసుకుందాం, శాండ్ వేసేసుకుందాం. సో ఇలా టోటల్గా మట్టి భాగం అనేది వేసేసుకున్నాను. అండ్ వేరు భాగానికి ఏమీ లేకుండా చూసుకొని కట్ చేసేసిన తర్వాత వేసుకోండి. సో ఈ కలబంద మొక్క ఎక్కడిది మీరు అనొచ్చు. నాకు కలబంద మొక్కలన్నీ కింద ఉంటాయండి. సో పైన ఒక కలబంద మొక్క ఉండాలి అనేసి స్టెమ్తో నేను ఆ చిన్న లీటర్ డబ్బాలో యాడ్ చేశాను. సో కింద నుంచి నేను వేరు భాగంతో తీసుకొని వచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా తీసేసుకున్న తర్వాత సో నెక్స్ట్ స్టెమ్తో వేస్తున్నానండి. ఇదిగోండి స్టెమ్ కట్ చేస్తున్నాను ఇక్కడ. ఇదిగోండి ఇలా స్టెమ్ కూడా సేమ్ ఈ సాయిల్లోనే ఒక సైడ్కి వేసేస్తున్నాను.
ఇప్పుడు దాని మీద మనము మిక్స్ చేసేసుకున్న సాయిల్ మిక్సింగ్ వేసేసుకుంటున్నాం. సో నెక్స్ట్ ఇంకొకటి ఉంది కూడా, మనం వేరు భాగం మొత్తం కూడా కట్ చేసేసుకుంటున్నాము, ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా. సో ఇది కట్ చేశానండి. ఇప్పుడు ఇది పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసేసుకున్న మిగిలిన మట్టి మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. సో మట్టి భాగం మొత్తం కూడా వేసేసుకున్నామండి. ఇలా స్టెమ్ తీసుకున్నాం కదా, దీనికి ఎండిపోయింది, వీటిని కట్ చేస్తున్నాము. సో ఇలాగా ఇప్పుడు వాటర్ జల్లుకుందాము. టోటల్గా పొడిగా ఉంది కాబట్టి వాటర్ జల్లుతున్నాము ఇందులో. మీరు ఒకవేళ మట్టి భాగం తడిగా ఉన్నట్లయితే వాటర్ జల్లాల్సిన అవసరం లేదు. సో ఇలాగా మనము మట్టి మిశ్రమం కలుపుకొని కలబంద మొక్కని గ్రోత్ చేసుకోవచ్చు. అండ్ ఇలా మనం రిపోర్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే, దీనిని పూర్తి ఎండలో పెట్టొద్దు. ఎందుకంటే రూట్ తొందరగా గ్రోత్ అవ్వడానికి, అంటే ఎక్కువ స్ప్రెడ్ అయిపోవడానికి కొంచెం టైం టేకింగ్ తీసుకుంటుంది. సో ఒక 4 డేస్ వరకు మాత్రం నీడలో పెట్టండి. ఓన్లీ మార్నింగ్ టైం వచ్చే ఎండ 1 అవర్ తగిలితే చాలు, అంతకు మించి ఎండ అవసరం లేదు. సో నెక్స్ట్ వచ్చేసి వాటరింగ్ ఎప్పుడు చేయాలి అంటే, ఇది పూర్తిగా పొడిగా అయినప్పుడు మాత్రమే వాటర్ ప్రాసెస్ చేయండి. తడిగా ఉన్నప్పుడు రెగ్యులర్గా వాటర్ చేయాల్సిన అవసరం లేదు ఇది, సరేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనకి కలబంద మొక్కలు ఇలా వస్తున్నాయి అంటే వీటన్నిటినీ కూడా కత్తిరించేసేయండి. ఇది మనం స్టెమ్తో గ్రో చేసాము, అన్ని టోటల్గా కట్ చేసేసుకుందాము. మళ్ళీ మనకి ఎక్కువగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఇంకా ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చినట్లయితే మనము ఎటువంటి ఫెర్టిలైజర్స్ అవసరం లేదు. మనము ఈ మట్టి భాగంలోనే కావాల్సినన్ని న్యూట్రిషన్స్ అనేవి అందించడం జరిగింది. ఇంకా మనం అందించాలి అంటే నెలకి ఒక్కసారి చాలండి. నెలకి ఒక్కసారి, అది కూడా ఇలాగా కౌ మాన్యూర్ కానివ్వండి, వర్మీ కంపోస్ట్ కానివ్వండి, కిచెన్ వేస్టేజెస్ కానివ్వండి, కిచెన్ కంపోస్ట్ కానివ్వండి, వాటితో ప్రిపేర్ చేసిన ఫర్టిలైజర్ నెలకి ఒక్కసారి ఇవ్వచ్చు. మనం మిగతా మొక్కలు పెంచుకుంటాం కదా, పూల మొక్కలు, సో వాటికి మనం ఆనియన్, బనానా, అన్ని రకాల వెజిటేబుల్స్ యొక్క ఫెర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో వీటికి ఎటువంటి ఆ టైప్ ఆఫ్ ఫెర్టిలైజర్స్ అనేవి అవసరమే లేదండి, సరేనా? సో ఇలా మీరు ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా మంచి టైము, సెప్టెంబర్ నవంబర్ నుంచి మంచిగా గ్రోత్ అవుతుంది. మీకు ఇలా 3 డేస్ తర్వాత మొక్క ఇంకా డీలాగా ఉంది అంటే 7 డేస్ వరకు కూడా పెట్టొచ్చు. 7 డేస్ వరకు మనకి పర్ఫెక్ట్గా కలబంద మొక్క అనేది రెడీ అయిపోవడం జరుగుతుంది.
సరేనా? సో ఇంకా కలబంద మొక్కకి పెస్ట్ అటాకింగ్ ఏమైనా ఉండిద్ది అంటే దానికి స్పెషల్ ఫర్టిలైజర్ దాల్చిన చెక్క పౌడర్ అండి. జస్ట్ హాఫ్ టీ స్పూన్ దాల్చిన చెక్క పౌడర్ తీసేసుకొని 1 లీటర్ వాటర్లో యాడ్ చేయండి. మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో అందించేసేయండి. ఎటువంటి పెస్ట్ అటాకింగ్ ఉండదు. ఫంగస్ లేకపోతే నత్తలు అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. పిచ్చి మొక్కలు రాకుండా చూసుకోండి. ఎక్కువ డ్రైగా ఉన్నప్పుడు మాత్రమే వాటరింగ్ ప్రాసెస్ చేయండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ కానివ్వండి, ఫెర్టిలైజర్స్, మొక్కలకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ ముందుకి చేరుస్తాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.